శ్రేష్టమైన ఈవులనిచ్చావు, నీ స్వారూప్యమునకు మార్చావు. శ్రేష్టమైన ఈవులనిచ్చావు. విజయక్షేత్రమాయేసయ్యా జయమునిచ్చు నీ హస్తముతో. విజయక్షేత్రమాయేసయ్యా జయమునిచ్చు నీ హస్తముతో. మరచిపోక నా ఎడల కృపను చూపుచున్నావు. మరచిపోక నా ఎడల కృపను చూపుచున్నావు. సంతసించెదను నీలో సదాకాలము యేసయ్యా. సంబరముగా నా జీవితమును మార్చినది నీవేగా. సంతసించెదను నీలో సదాకాలము యేసయ్యా. సంబరముగా నా జీవితమును మార్చినది నీవేగా. విజయక్షేత్రమాయేసయ్యా జయమునిచ్చు నీ హస్తముతో. విజయక్షేత్రమాయేసయ్యా జయమునిచ్చు నీ హస్తముతో. మరచిపోక నా ఎడల కృపను చూపుచున్నావు. మరచిపోక నా ఎడల కృపను చూపుచున్నావు.
తల్లి వలె ఆదరించి, తండ్రి వలె ఓదార్చి, తల్లి వలె ఆదరించి, తండ్రి వలె ఓదార్చి, నా బాధ్యతలను భరించి భారమును మోసితివి. నా బాధ్యతలను భరించి భారమును మోసితివి. నిరుత్సాహపడనీయక అనుక్షణము కృపనిచ్చితివి. నిరుత్సాహపడనీయక అనుక్షణము కృపనిచ్చితివి. శత్రుతంత్రములు కూల్చుటకు పోరాట పటిమ నేర్పితివి. శత్రుతంత్రములు కూల్చుటకు పోరాట పటిమ నేర్పితివి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. మరి ఈరోజు ధ్యానం నిమిత్తం బైబిల్ గ్రంథంలో నుంచి శ్రేష్టమైన మాటలు, ఆశీర్వాదకరమైన మాటలు నేను మీకు తెలియజేస్తాను. ద్వితీయోపదేశకాండం మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని నేను చదువుతాను. ఇక్కడ రాయబడిన మాట, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథాన్ని మనం చదివినప్పుడు దైవజనులు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడ్డవారు, దేవుని కృపని పొందినవారు, తన బిడ్డలు భయములో ఉన్నప్పుడు, శత్రువు కబంధ హస్తాల్లో చిక్కుకున్నప్పుడు, వేదన చెందుతున్నప్పుడు జీవము కలిగిన దేవుని మాటలు వారికి తెలియచేసి వారిని, ఆయన బిడ్డలని బలపరిచి, ధైర్యపరిచి, ప్రభు మనకి తోడుగా ఉన్నాడు. ఆయన ఎవరంటే పరాక్రమశాలి, ఆయన ఎవరంటే బలవంతుడైన దేవుడు, ఆయన ఎవరంటే సర్వశక్తిమంతుడైన దేవుడు. మీకొచ్చే ప్రతి ఆపదల నుండి, ప్రతి శత్రువు నుండి మనల్ని కాపాడగలిగిన ఆశ్రయ దుర్గము ఆయన అని దేవుని ద్వారా నడిపించబడుతున్న ఆయన సేవకులు తన బిడ్డలకి ఆయన మాటలు చెప్పి బలపరుస్తున్న సందర్భం. ఇక్కడ రాయబడిన మాట, మీ దేవుడైన యెహోవా, మన దేవుడే యెహోవా దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు, మనం విశ్వసించిన దేవుడు, మనందరికీ రక్షణని సిద్ధపరిచిన వాడు, మన కొరకు ప్రాణత్యాగము చేసినవాడు. ఆయన ఎవరంటే రక్షించువాడు. ఆయన ఎవరంటే శత్రుతంత్రములను కూల్చుటకు, అపవాది క్రియలను లయపరచుటకు పోరాట పటిమను మనకు నేర్పే దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. నా ప్రియ దేవుని బిడ్డలారా, బహుశా ఈ వాక్యం వింటున్న మీ జీవితాల్లో, మీ బ్రతుకుల్లో శత్రువులు మిమ్మల్ని భయపెడుతున్నారేమో. అపవాది మన ప్రధాన శత్రువు కదా, వాడు నిన్ను దుఃఖపెడుతున్నాడా? రోగాలతో యుద్ధం చేస్తున్నారా? సమస్యలతో యుద్ధం చేస్తున్నారా? సమాధానము లేని స్థితిలో మీరున్నారేమో. మీ యుద్ధము ఎవరితో? మీ శత్రువులు ఎవరైనా, వాయుమండల సమూహాలైనా, చీకటి రాజ్య శక్తులైనా, అవి అపవాది ఏ తంత్రాలైనా, అపవాది తంత్రాలు కూల్చుటకు నా ప్రభు శక్తి కలిగిన వాడు, సర్వశక్తిమంతుడు. శత్రుకోటలు కూల్చుటకు నీకు పోరాట పటిమను నేర్పగలిగిన వాడు ఆయన. పరిశుద్ధాత్మదేవుడు మీతో మాట్లాడుచుండగా గడిచిన నెలలన్నీ పోరాటాలలోనే ఉన్నావేమో, ఎలా పోరాడాలో తెలియని పరిస్థితుల్లోనే ఉన్నావేమో, అపజయాల పాలవుతూ ఉన్నావేమో. మన ప్రభు అయిన యేసయ్య ఎవరంటే ఓటమి ఎరుగని విజయశీలుడు, జయవీరుడు. ఆయన మీ పక్షాన యుద్ధం చేస్తాడు. అధికారులు నిన్ను అవమానపరచొచ్చు, ధనం ఉంది కదా, బలం ఉంది కదా, గర్వం ఉంది అని నిన్ను చిత్రహింసలు చేయించు ఉండొచ్చు. నీవు నమ్ముకున్న దేవుడు మన దేవుడు, మన ఆరాధ్య దైవము, సజీవుడైన దేవుడు, మాట్లాడే దేవుడు, ఆ బలవంతుడైన దేవుడు. ఆయన యుద్ధం చేస్తే ఎలా ఉంటుందంటే, ఆయన మోషే పక్షంలో నిలిచి యుద్ధము చేస్తే ఫరో రథ చక్రాలు ఈ మధ్య దొరుకుతున్నాయి, ఆర్కియాలజీ వారికి ఈ మధ్య తవ్వకాల్లో దొరుకుతున్నాయి. ఆయన యుద్ధము చేస్తే రథ చక్రాలు కూడా కనిపించవు.
ఆ సర్వశక్తిమంతుడు నీ పక్షాన యుద్ధము చేస్తాడు. మీరు దిగులు పడొద్దు, భయపడొద్దు, అధైర్యపడవద్దు. మన పక్షమున మీ దేవుడైన యెహోవా మీ పక్షమున యుద్ధము చేయువాడు గనుక శత్రువుకి భయపడవద్దని చెప్పి ధైర్యాన్ని, అభయాన్ని ఇస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఏదో ఒక విషయం గురించిన భయం, నేను రోగముతో ఉన్నాను, నా జీవితం ఏమైపోతుందో అని భయం, నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో అని భయం, భయం గుప్పెట్లో ప్రజలు ఉన్నారు. ఈ చివరి దినాల్లో కలవరాలతో, భయముతో, వణుకుతో ఏమైపోతుందో నా బిడ్డల బ్రతుకు, ఏమైపోతుందో నా కుటుంబం, ఉద్యోగాలు వస్తాయో రావో, ఈసారైనా నా ఫార్చ్యూన్ తలరాతి ఎలా ఉందో, ఈ సంవత్సరం నా బాగుంటుందేమో అని చెప్పి భయముతో వణుకుతో వారి జీవితాల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మరణ పడకలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావేమో, ఒంటరి స్థితిలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావేమో, యుద్ధము చేయలేక కృంగిపోయి నిరుత్సాహంతో ఉన్నావేమో, నిన్ను బలపరిచే దేవుని మాటలు నీకు వినపడుతున్నాయి, నిన్ను ఆదరించే దేవుని మాటలు నీకు వినపడుచున్నాయి. నీ కలవరాన్ని తొలగించి నిన్ను ఆనందింపజేసే ఆశీర్వాదకరమైన మాటలు నా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు నీతో. ఆయన మీ పక్షమున ఉండి శత్రువుతో యుద్ధము చేస్తాడు గనుక నీవు భయపడొద్దు. గడిచిన నెలలన్నీ దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. సంవత్సరం చివరిలోకి మనం వచ్చాం, డిసెంబర్ నెలలోకి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఈ సంవత్సరంలో ఎన్నెన్నో మేలు చేయాలని ఆశపడ్డాడు. కానీ అవిధేయతగా ఉండి ఓడిపోయిన స్థితిలో నీవు ఉన్నావేమో, దేవుని ఆశీర్వాదాలు పొందలేని స్థితిలో ఉన్నావేమో, మరలా ఈ పన్నెండవ నెలలో నిన్ను పలకరిస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. కృంగిపోయిన నిన్ను నేనున్నాను నీ పక్షమున నిలబడు వాడినని ధైర్యపరుస్తున్నాడు నా దేవుడు. ఆయన కృంగిన వారిని లేవనెత్తే దేవుడు కదా. కన్నీటి లోయల్లో ఉన్న వారిని ఆనందింపజేసే దేవుడు కదా. కోల్పోని వాటికంటే కోల్పోయిన వాటికంటే రెట్టింపు అనుగ్రహించే గొప్ప మహనీయుడైన దేవుడు కదా. ఆ ప్రభు ప్రేమ కలిగిన మాటలు మీరు వింటూ ఉండగా, ఏ పోరాటాల్లో నీవున్నా ఆయన నీతో ఉండి, నీ పక్షము నుండి, ఆయన నీ పక్షము ఉంటే, ఆయన నీకు తోడుగా ఉంటే, ఆయన నీలో ఉంటే తుఫాన్లు మాయమైపోతాయి.
పెనుగాలులు పెనుగాలులు ఆగిపోతాయి, అపవాది క్రియలు లయమైపోతాయి, శత్రుకోటలు కూలిపోతాయి. కారణం, భయంకరుడు అయిన మహా సర్వశక్తిమంతుడైన యేసయ్య నీ పక్షంలో ఉండటం అంటే మామూలు విషయం కాదు. మరొక మాటను కూడా రిలేటెడ్ వర్స్ మీకు చూపిస్తాను. ద్వితీయోపదేశకాండం ఇరవయో అధ్యాయము మొదటి వచనం నుండి నేను చదువుతాను. నీవు శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. అపవాది శత్రువు డైరెక్ట్గా వచ్చి యుద్ధం చేయడండి. వాడు వాడు నీవు బలహీనుడు అయినప్పుడు వాడి చెడు ఆలోచనతో పాపంలోకి తీసుకువెళ్ళి పరిశుద్ధతలో నుండి అపవిత్రతలోకి నడిపిస్తాడు. యథార్థతలో నుండి యథార్థత కోల్పోయేటట్లు వాడిని నడిపించి ఓడిపోయేటట్టు చేసి అప్పుడు శ్రమలకి గురి చేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డ, పోరాట పటిమ ఎప్పుడు నీకు వస్తుందంటే నీవు నమ్ముకున్న దైవం ఎడల, దేవుని ఎడల పరిశుద్ధతతో భయభక్తులతో నువ్వు ఆరాధిస్తున్నప్పుడు, ఆయన ఆత్మతో నువ్వు నింపబడినప్పుడు, పరిశుద్ధాత్ముడు శత్రువుతో ఎలా పోరాడాలో, ఎలా జయాన్ని పొందుకోవాలో నేర్పిస్తాడు. అపవిత్రతలోకి అపవాది ఎందుకు తీసుకెళ్తాడంటే యుద్ధరంగములో నిన్ను బలహీనుడిగా మార్చడానికి. అనుదినం మనకి యుద్ధం, ఆత్మకి శరీరానికి అనుదినం ఒక యుద్ధం శత్రువుతో. ఈ లోకములో శత్రువులు ఉంటారు, కానీ కనిపించని శత్రువు ఉన్నాడు. వాడు సాతాను. వాడు దొంగ దోచుకునేవాడు. గడిచిన నెలల్లో ఏమేమి దోచుకున్నాడో వాడు నీ మీద దండెత్తి నీ కుటుంబం మీద, నీ శరీరం మీద, నీ ఆలోచనల మీద, మనస్సు మీద, నీ హృదయాన్ని పాడు చేసి, శరీరాన్ని పాడు చేసి, నీ ఆస్తిని నష్టపరిచి, నీ ఆరోగ్యాన్ని దోచుకొని, నీ ఆత్మీయ జీవితాన్ని దోచుకొని, ప్రార్థన జీవితాన్ని దోచుకొని, ఆనందము లేకుండా, సమాధానము లేకుండా నిన్ను ఒక చీకటిలో బంధించాడేమో, పాపం అనే చీకటిలో బంధించాడేమో, సంఖ్యలతో బంధించాడేమో, వాడితో ఓడిపోయిన స్థితిలో నీవు ఉన్నావేమో. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఈ డిసెంబర్ నెలలో ఒకడు పడితే లేవకుండునా అని రాయబడి ఉంది ఇర్మియా గ్రంథంలో. పడిన వారిని ఆయన లేవనెత్తుతాడంట. పోరాడేవాడు జ్ఞానముతో వివేకముతో పోరాడాలి. దేవుని ఆత్మతో నింపబడి పోరాడాలి. పోరాట పటిమ కలిగి ఉండాలి. ఒక చిన్న విచ్చి సాతాన్ అంటున్నాడంట, ప్రార్థనకు వెళ్తున్న ఈ వ్యక్తిని నేను పడేస్తా, ఈవినింగ్ చర్చికి వెళ్తున్నాడు కదా, రాగానే నేను పడేస్తా అని చెప్పి పక్కనున్న ఇంకో దయ్యంతో చెప్తున్నాడంట. ఒక చిన్న దయ్యం, అదేంటి బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్తున్నాడు, ఇది ఎలా నీకు సాధ్యం అంటే చూడు చూడు అన్నాడంట. మందిరం ముగించుకొని బయటికి రాగానే తన స్నేహితుడిని పంపించాడంట. ఆ స్నేహితుడు వచ్చి నీకు నేను పార్టీ ఇస్తాను, ఖర్చంతా నాదే అనగానే ఈ వ్యక్తి బైబిల్ వాక్యం విన్నాడు కదా, అరే ఈరోజు పవి ఈరోజు పరిశుద్ధ దినం, ఈరోజు నేను నీతో రాలేను అంటే కాదు, నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నాను, నీకు ఇలా పార్టీ నేను ఇస్తా, ఖర్చంతా నాదే అని చెప్పి కొంచెం ప్రెషర్ తీసుకొచ్చాడు. తనలో ఆశని కోరికని రేపాడు. ఈ వ్యక్తి అన్నాడు, మందిరంలో వచ్చే విశ్వాసి, వాక్యమంతా హృదయంలో నిండి ఉంది కదా సేవకుడు చెప్పింది. ఏమని చెప్పాడు సేవకుడు? సమస్యల్లో నీ పక్షాన ఉంటాడు దేవుడు అని చెప్పాడు ఆదివారం. శోధనలో వేదనలో నిన్ను బలపరిచే దేవుడు అని చెప్పాడు ఆదివారం ఆరాధనలో. శోధన కలుగు చేస్తాడు, శోధిస్తాడు శోధకుడు. వాడి కపటాలోచనని మనుషుల్లో దూరి వాడు నిన్ను శోధిస్తాడు, ఏదో ఒక రకంగా నిన్ను బాధిస్తాడు, పాపములోకి నిన్ను లాగుతాడు. వాడి కార్యాలను గుర్తుపట్టాలని పరిశుద్ధాత్ముడు సేవకుని ద్వారా మాట్లాడాడు కదా. ఇతనికి ఆ వాక్యము హృదయంలో ఉన్నది గుర్తొచ్చి, ఈరోజు పరిశుద్ధ దినము, పార్టీలై నాకేమొద్దు, నా గొప్ప పార్టీ ఏంటంటే నేను నా దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన వాక్యాన్ని విన్నా, విన్న వాక్యం ప్రకారం నేను నడుస్తాను, వాక్యానుసారముగా నేను జీవిస్తాను అని చెప్పి గట్టి తీర్మానం చేశాడు చివరిలో ప్రార్థనలో. గనక శత్రు ఆలోచనని నెరవేరకుండా పరిశుద్ధాత్ముడు అడ్డగించి ఆ విశ్వాసిని కాపాడాడు. మందిరంలో ఉన్నంతసేపైన పరిశుద్ధత, మందిరంలో ఉన్నంతసేపైన భయభక్తులు, what about remaining days? మిగతా రోజుల్లో మన నీవు దేవుని ఎడల ఎంత యథార్థముగా నమ్మకంగా ఉంటున్నావు? ఈరోజు ఆలోచించాలి. నువ్వు ఆత్మీయ జీవితంలో ఏ స్థితిలో ఉన్నావు? ఒకప్పుడు పోరాడి జయాన్ని పొందిన వ్యక్తివి ఈరోజు ఓడిపోయిన స్థితిలో ఉన్నావా? ఒకప్పుడు దురాత్మల్ని వదిలించిన వ్యక్తివి ఈరోజు దురాత్మలు పట్టి ఉన్నావా? దేవునికి ఇష్టమైన వ్యక్తివి, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడిన వ్యక్తివి ఆత్మీయతను భక్తి విశ్వాస్యతలను పోగొట్టుకొని బలహీనుడిగా మార్చబడ్డావా? తిరిగి మరలా నీవు నీ ఆత్మీయ జీవితాన్ని ఎందుకు కట్టుకొనకూడదు? ఇంకా ఈ చివరి నెలలకు వచ్చిన మనకి కొన్ని దినాలు ఉండి ఉండగా నువ్వు ఉపవసించి ఎందుకు నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకొనకూడదు?
యుద్ధములో ఓడిపోయాను అనుకుంటున్నావు, నువ్వు ఓడిపోలా, నిన్ను గెలిపిస్తాడు నా దేవుడు. నువ్వు పోగొట్టుకున్నాను అనుకుంటున్నావు, పోగొట్టుకున్న వాటికంటే తిరిగి రెట్టింపు నా దేవుడు అనుగ్రహించగలిగిన వాడు. ఆయన వైపు నువ్వు తిరిగితే, ఇక్కడ రాయబడిన మాట, శత్రువుని చూసి భయపడవద్దు. వాడు భయపెడతాడు, రోగాలతో భయపెడతాడు, సమస్యలతో భయపెడతాడు, ఎదురింటి వాళ్ళ ద్వారా భయపెడతాడు, మతోన్మాదుల ద్వారా భయపెడతాడు, కీడు కలుగు చేసే వాళ్ళ ద్వారా నిన్ను భయపెడతాడు. కానీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నీ పక్షమున యుద్ధం చేసే దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మొదటి వచనంలో, నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను నీకంటే విస్తారమైన జనమును చూసినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశంలో ఉండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ఒకప్పుడు ఐగుప్తు బానిసత్వంలో ఉన్న మిమ్మల్ని రప్పించాడు ఆయన, ఆయన మిమ్మల్ని కాపాడుకుంటాడు. ఒకప్పుడు ఐగుప్తు బానిసత్వం అంటే పాపములో ఉన్నప్పుడు నిన్ను నన్ను అందరినీ రక్షించాడు ఆయన. రక్షించుకున్న దేవుడు ప్రతి విషయంలో నీ అవసరతలన్నీ తీర్చి నిన్ను కాపాడుకుంటాడు. ప్రతిరోజు యుద్ధమే, ప్రతిరోజు శత్రువుతో యుద్ధం, సమస్యలతో యుద్ధం. అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి, నా పక్షమున జీవము కలిగిన దేవుడు ఉన్నాడని, నా పక్షమున సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్నాడని, ఆయన నేను నమ్ముకొని విశ్వసించాను గనుక నేను భయపడను అని. దేవుడు అన్నాడు భయపడొద్దు అని. అపవాది అంటాడు నేను నిన్ను భయపెడతా అని. దేవుని మాట విశ్వసిస్తావా? అపవాది మాటను విశ్వసిస్తావా? రెండో వచనం, అంతేకాదు మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగ చెప్పవలెను. మీరు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఈ యాజకుడు వచ్చి ఇలా చెప్పాలంట, సేవకుడు వచ్చి ఏమని చూద్దాం. ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములను జంకనీయకుడి, భయపడకుడి, వణుకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. శత్రువు భయపెడతాడు, జంకొద్దు, బెనకొద్దు, వణకొద్దు, గొప్ప దేవుడు మీ పక్షాన ఉన్నాడని. ఏ విషయాన్ని బట్టి జంకుతున్నావు, వణికిపోతున్నావు, ఏ విషయాన్ని బట్టి బెదిరిపోతున్నావో తెలియదు, కానీ భూమి ఆకాశాలు సృజించిన సర్వశక్తిమంతుడైన దేవుడు మన పక్షమున ఉన్నాడు గనుక, పరిశుద్ధాత్మ దేవుని పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉన్నాడు గనుక, ఎర్ర సముద్రంని పాయలు చేసిన దేవుడు నీతో ఉన్నాడు గనుక, ఒకప్పుడు సువార్త ప్రకటించే నీవు ఈ రోజున సువార్త బోర మూగబోయిందా? ఒకప్పుడు ఉన్న అభిషేకం, ఒకప్పుడు ఉన్న దేవుని పరిచర్య, ఒకప్పుడున్న తపన, ఒకప్పుడు దేవుని కొరకు ఏదోటి నేను చేయాలని ఆత్మల భారముతో ముందుకు వెళ్ళే వెళ్ళిన నీవు ఈరోజు ఓడిపోయిన స్థితిలో, సాతాను చేతిలో ఓడిపోయిన స్థితిలో ఉన్నావా? భయపడుతున్నావా? భయపడకు. కారణం ఏంటంటే ఒకని ఆయుష్ ఆశీర్వాదం ఆయన చేతిలో ఉంది. నిన్ను ముడితే ఆయన కనుగుడ్డును ముట్టినట్లే. ఈ రోజున పరిస్థితులు మారేయని, ఈ రోజున విరోధంగా పరిస్థితులు మారేయని నువ్వు చేసే యుద్ధాన్ని ఆపేస్తావా? దేవుడు నీకు నేర్పిన పోరాట పటిమని మానేస్తావా? దేవునిలో నువ్వు తీసుకున్న తీర్మానంలో స్థిరముగా ఉండకుండా పడిపోతావా? సాగవలసిన సువార్త యాత్రని ఆపేసుకుంటావా? దేవుని పరిశుద్ధత గురించి బోధించవలసిన నీ నోరు మూతపడుతుందా? దేవుని కొరకు సమర్పించుకున్న నీవు, సమర్పణతో కూడుకున్న సేవ చేస్తున్న నీవు ఈరోజు ప్రలోభాలకి లోనై భయపడి, శత్రువుని చూసి భయపడి, శత్రు క్రియలను బట్టి, మాటలను బట్టి, శాసనాలను బట్టి భయపడి ముందుకు వెళ్ళలేక మధ్యలోనే ఆగిపోతున్నావా? ఆగిపోకు, నువ్వు సాగిపో. కారణం, నీ పక్షమున యుద్ధం చేయవాడు ఆయనే. దేవునికి విరోధంగా ప్రభుత్వాలు ఎక్కడ నిలబడలేదు కదా. చరిత్ర మనకి చెప్తుంది, ఆయన బిడ్డలకి విరోధముగా నిలబడిన నెబుకద్నెజర్ రాజు చేత గడ్డి తినిపించాడు కదా దేవుడు. ఆయనకి విరోధముగా నిలబడిన ఫరోని తలబట్టుకొని ఏడ్చాడు కదా, నీ దేవుడు గొప్ప దేవుడయ్యా, సర్వశక్తిమంతుడయ్యా అని. ఆయనకి విరోధంగా నిలబడిన ప్రభుత్వాలు తలక్రిందులు అయ్యాయి కదా. నీ పక్షమున దేవుడు ఉన్నాడు, ఆయన సజీవుడు, మరణాన్ని గెలిచి లేచిన వాడు కదా. మరి ఆ గొప్ప దేవుడు తోడుగున్నాడని మర్చిపోయావా? వణుకుతున్నావా? బెదిరిపోతున్నావా? ఇంకా నా వల్ల కాదు అనుకుంటున్నావా? యిర్మీయాను ఒకసారి జ్ఞాపకం చేసుకో. బైబిల్ ఉన్న ప్రవక్తలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారి దేవుని మాటని ఎంత ధైర్యముగా ముందుకు తీసుకువెళ్ళారో, పోరాట పటిమతో ధైర్యముగా అందరి మధ్యలో దైవజనుడైన పౌలు ఎలా సువార్త ప్రకటించాడు? ఏ ధైర్యాన్ని బట్టి ప్రకటించాడు? ఏ ఆత్మ జ్ఞానముతో ప్రకటించాడు? ఏ దైవిక వివేకముతో ప్రకటించాడు? ఆయన్ని కాపాడుకుంటూ తోడు ఉండి నడిపించింది ఎవరు అని మనం ఆలోచిస్తే, ఆయన పక్షమున ఉంది దేవుడే కదా, జీవము కలిగిన యెహోవాయే కదా, సైన్యములకు అధిపతియగు యెహోవాయే కదా, తరతరముల నుండి యుగయుగముల నుండి ఉన్నవాడు అనువాడు, మారని దేవుడు, మార్పు లేనివాడు ఆయనే కదా. మరి ఆయన మార్పు లేని వాడిగా తరతరముల నుండి యుగయుగముల నుండి సర్వయుగముల్లో సజీవుడైన ఆయన నీ పక్షమున ఉండి ఉండగా ఎందుకు శత్రువుని చూసి భయపడుతున్నావు? శత్రువు భయపెడతాడు, కానీ నువ్వు పక్షాన దేవుడు ఉన్నాడు గనుక, నువ్వు దేవుని మీద ఆనుకున్నావు గనుక, ఆధారపడ్డావు గనుక వాడు ఓడిపోతాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరొక మాట ఇక్కడుంది. మీ శత్రువుతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు. Battle belongs to Lord Almighty. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన చేస్తాడు యుద్ధం. నీవు ఆశ్రయదుర్గాన్ని ఆశ్రయించి నీ ప్రతి సమస్య, ప్రతి బాధ ఆయన పాదాల దగ్గర పెట్టాలి. ఆయన పాదాలని ఆశ్రయించి, నా తండ్రి, నేను నమ్ముకున్న నా దేవుడా, నా రాజ్య దైవమా, నా స్తోత్ర గీతమైన నా ప్రభువా, నాతో మాట్లాడే దేవా, భూమి ఆకాశాలు సృజించిన దేవా అని నీవు ఆయనకి నీ సప్లికేషన్స్, నీ విజ్ఞాపనలు దేవునికి నువ్వు తెలియచేయాలి బిడ్డలారా. ఇక్కడ రాయబడిన మాట, మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. రోగాలనే శత్రువులైనా, ఏ శత్రువైనా నిన్ను బాధిస్తున్నాడేమో, నువ్వు మోకరించి ప్రార్థన చేయి. నీ పక్షాన ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చుకోవటకు సమర్థుడు, శక్తిమంతుడు గనుక ఈ మాటలు విన్న మీరు బలపరచబడ్డారని నేను విశ్వసిస్తున్నాను. ఇదే ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి చదువుతానండి. అప్పుడు నేను మిమ్మల్ని చూచి దిగులు పడకుడి, వారికి భయపడకుడి, మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షమున యుద్ధము చేయును. ఐగుప్తులో అరణ్యంలో ఎలా యుద్ధము చేశాడో ఇప్పటికీ అదే దేవుడు నీ పక్షం నుండి యుద్ధము చేసి మీకు జయాన్ని ఇస్తాడు అని ఈ మాటల సారాంశం అండి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎవరంటే మన ముందర నడిచేవాడు, నీ ముందర నడిచి గొప్ప కార్యాలు చేసే దేవుడు. మరి కొద్ది మాటలు విన్న మీరు భయభక్తిగా కళ్ళు మూసుకుంటే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నేను మీ పక్షాన యుద్ధము చేస్తానని మాతో మాట్లాడేవయ్యా. ఏ పోరాట అల్లో బిడ్డలు ఉన్నారో, ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ వేదనల్లో ఉన్నారో, ఏ బలహీనతలో బిడ్డలు ఉన్నారో, పోరాటాల్లో భయపడుతూ వణుకుతూ బెదిరిపోయి ఉన్నారేమో. ఏ భయంకరమైన పోరాటాలైనా యేసు నామంలో విడుదల కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవ, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించినందుకు స్తోత్రం నాయన. గడిచిన పదకొండు నెలలు మీరు కాపాడారు. ఈ డిసెంబర్ నెలలో ఇదిగో ఈ వాక్యాన్ని బిడ్డలు వించూ ఉండగా ఏ యుద్ధాలైనా, అపవాది నుంచి ఏ శోధనలైనా, ఏ బలహీనతలైనా, రోగాలైనా, ఏ శాపమైనా యేసు నామములో తొలగిపోవునుగాక. పరిశుద్ధాత్మదేవ, ఒక్కొక్క బిడ్డని మీరు దర్శించండి, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. ఈ శాపమును ఆశీర్వాదకరంగా మార్చండి. ఆత్మీయ జీవితంలో పడిపోయిన బిడ్డలు లేవనెత్తండి నా తండ్రి. మాన పడకలో ఉన్న వారిని లేవనెత్తండి నాయన. యేసు నామములో స్వస్థత ప్రకటిస్తున్నాను తండ్రి. బలవంతుడు అయిన నా దేవా, అయ్యా నా తండ్రి, బెదరక వణకక, శత్రువుని చూసి కృంగిపోక, శత్రు కార్యాలని గుర్తుపట్టే కండ్లని ప్రభువా వీరికి అనుగ్రహించండి నా తండ్రి. ఆత్మీయ మనోనేత్రాలను వెలిగించండి నా తండ్రి. అయ్యా మీ ఆత్మతో నింపి పోరాట పటిమని బిడ్డలకి నేర్పి, ఏ విషయంలో ఎలా జయాన్ని పొందుకోవాలో నేర్పించి, గొప్ప విజయాన్ని శత్రువు మీద మీరు అనుగ్రహించి ఆశీర్వాదానికి పాత్రులుగా మార్చమని. మోషేకి తోడై ఉన్న మీరు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన మీరు, యెరికో గోడల్ని కూల్చిన మీరు, ఫరోకి బుద్ధి చెప్పిన మీరు, అధికారులు అహమును అణచిన మీరు, అయ్యా బిడ్డల పక్షాన నిలబడి ఏ పరిస్థితుల్లో ఉన్నా మీ పక్షాన నేను యుద్ధం చేస్తానని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానాన్ని మా బిడ్డల జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వాదానికి పాత్రులుగా మార్చమని, అపవాది క్రియలు, చీకటి శక్తులు క్రియలు మీరు లయపరిచి మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకొనమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.
శ్రేష్టమైన ఈవులనిచ్చావు, నీ స్వారూప్యమునకు మార్చావు. శ్రేష్టమైన ఈవులనిచ్చావు.